హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు హిజ్కియాతో మాట్లాడుతున్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడో దినం నా మందిరంకి ఎక్కి వెళ్తావు, పదిహేను సంవత్సరాల ఆయుష్ని అనుగ్రహిస్తానని దేవుడు హిజ్కియాతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మరి నీవు కూడా హిజ్కియాలాగా నమ్మకం, విశ్వాసం, యథార్థత కలిగి ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఆయనను వెంబడిస్తూ కన్నీటి ప్రార్థన చేసినావు అనుకో, దేవుడు కూడా నీ కన్నీరును తుడుస్తాడు. నీలో ఉన్న వ్యాధిని, నీలో ఉన్న పేదరికాన్ని తొలగిస్తాడు. దేవుడు నిన్ను ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఆశీర్వదిస్తాడు. హిజ్కియాను ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి తీర్మానం చేసుకొని ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుని దీవించునుగాక. ఆమెన్.